అందరికీ వందనాలండి క్రీస్తు పేరట. దేవుని కృపను బట్టి ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఈరోజు మనం ఒక అంశం మీద మాట్లాడుకుందాం. విధేయత, విధేయత, ఒబీడియన్స్. ఈ విధేయత అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం మారు మనసు చెప్పుకున్నాం, ఈరోజు విధేయత చెప్దాం. విధేయత, విధేయత అంటే కొలబద్ద, వాక్యానికి కొలబద్ద విధేయత. నువ్వు వాక్యాన్ని పాటిస్తున్నావో లేదో చెప్పేది విధేయత. దేవుడు నీకు ఎంతవరకు తెలుసు, ఆయన మాటని ఎంతవరకు లోబడుతున్నావో చెప్పేది విధేయత. నీకు రక్షణ ఉన్నదా లేదా, నువ్వు నీలో ప్రేమ ఉందా లేదా, ఈ అన్నిటి కొలబద్ద విధేయత. విధేయత లేకపోతే భక్తి, విశ్వాసం, మారు మనసు, రక్షణ, జ్ఞానం అన్నీ వ్యర్థమైపోతాయి. విధేయత అంత ఇంపార్టెంట్. విధేయత అంటే ఏమి లేదండి, దేవుని యొక్క మాటకి లోబడి జీవించడమే విధేయత. దేవుని వాక్యానికి లోబడి జీవించడం, ఆజ్ఞల అనుసరించి జీవించడం. ఆయన చెప్పాడు కదా, ఎవరైతే నా మాటను వింటారో నా మాటల ప్రకారంగా జీవించాలని. ప్రేమ అంటే ఏంటి? ఆజ్ఞలను పాటించడమే ప్రేమ. కనుక నువ్వు ఏది ఏది బైబిల్ అరవై ఆరు పుస్తకాలు ఎక్కడ తిరిగేసినా విధేయత విధేయత మీదే ఆధారపడి ఉంటుంది. విశ్వాసము, నీకు విశ్వాసం ఉన్నదనడానికి గుర్తు కూడా విధేయతే. చార్లెస్ స్పర్జన్ గారు చార్లెస్ స్పర్జన్ గారు ఏమంటారంటే, విధేయత ఉత్పన్నం చేయలేని విశ్వాసం వ్యర్థమే అని చెప్తారు ఆయన. విధేయతని ఉత్పన్నం చేయలేని విశ్వాసం అది నిరర్థకం అన్నమాట, అంటే ఉపయోగపడదు. విధేయత ప్రతిదానికి విధేయత. ఇటువంటి విధేయత నీకుందా నాకుందా ఆలోచించుకోవాలి. మనం వాక్య ప్రకారంగా జీవిస్తున్నామా, దేవుని మాటకు లోబడి జీవిస్తున్నామా అన్నది ఆలోచించుకోవాలి. మనం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎంతమంది అయితే భక్తులు ఉన్నారో వీళ్ళంతా విధేయులై జీవించారు దేవునికి. ఆది కాండం నోవాహు గారు, హెబెలు మొదట. ఆదాము అవిధేయుడైపోయాడు. తర్వాత విధేయుడు జీవించవచ్చు, జీవించాడో లేదో మనకు తెలియదు, కానీ జీవించే ఉంటారు. తర్వాత వారి పిల్లల కానించి మనకి విధేయతను కొలబద్దగా తీసుకుంటే హెబెలు దేవుని మాటకు లోబడ్డాడు, హానోకు, నోవాహు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు, యోసేపు, సమూయేలు, భక్తులందరూ కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలో కానీ ఎంతమంది భక్తులు మీరు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం చదివితే మొత్తం అందరూ తగులుతారు భక్తులు అక్కడ. వారంతా విధేయులై జీవించారు. విధేయత అంత ఇంపార్టెంట్. నోవాకు చెప్పాడు దేవుడు, వాడ కట్టమన్నాడు, ఇంతే లోబడిపోయాడు, వాడ తయారు చేయడానికి కృషి చేశాడు, కష్టపడ్డాడు. ఇస్సాకు చెప్పాడు దేవుడు పంట వేయమని, పంట వేసాడు ఆయన. అబ్రహాముకు చెప్పాడు దేవుడు, నువ్వు నీ ఇంటి నుండి నీ దేశం నుండి వచ్చేయని, బయటకు వచ్చేయమన్నాడు. వచ్చేసాడు ఆయన. ఎవరైనా భక్తులను మీరు ఎవరైనా చూడండి, వాళ్ళు దేవుని మాటని అశ్రద్ధ చేయలేదు, శ్రద్ధగా వహించారు, లక్ష్య పెట్టారు వారు. నిర్లక్ష్యం ఎప్పుడు నిర్లక్ష్య వై భక్తుల్లో నిర్లక్ష్య వైఖరి ఉండదండి. అదే మెయిన్. మీరు నీలో నిర్లక్ష్యం ఉందా, నువ్వు భక్తుడు కాదు. నీలో అవిధేయత ఉందా, నువ్వు భక్తుడు కాదు, నువ్వు విశ్వాసు కాదు. నీకు రక్షణ లేదు, మారు మనసు లేదు. వాక్య ప్రకారంగా జీవించకపోతే రక్షణ ఉన్న లేనట్టు. ఎవరికైతే రక్షణ, మారు మనసు, భక్తి, విశ్వాసం ఇవన్నీ ఉన్నాయనుకుంటారో వారికి వారి యొక్క నీ నడత, నీ ప్రవర్తన, నీ హృదయ ప్రవర్తన, నీ అంతరంగ ప్రవర్తన ఎంత విధేయత మీద ఆధారపడుతుంది. విధేయత చెప్పేస్తుంది నువ్వు దేవుడికి లోబడ్డావా లేదా అన్నదే కొలబద్ద, అదే విధేయత. నువ్వు ఆలోచించుకో, ఒంటరిగా కూర్చొని ఆలోచించుకో, నేను ఎంతవరకు దేవుని వాక్యాన్ని పాటిస్తున్నాను, ఎంతవరకు దేవుని మాటకు లోబడుతున్నాను అని ఆలోచించుకో. ఆజ్ఞను అనుసరిస్తున్నానా, పాటిస్తున్నానా, పవిత్రంగా జీవిస్తున్నానా, పరిశుద్ధంగా బ్రతుకుతున్నానా, ప్రేమగా జీవిస్తున్నానా లేదా ఆలోచించుకోండి. విధేయత అన్నది చాలా ముఖ్యం. విధేయత లేకపోతే విధేయులకే పరలోకం, విధేయులే దేవుని యొక్క కుమారులు, విధేయులకే రక్షణ, విధేయులకే మారు మనసు. అంతా దేవుని యొక్క మొత్తం రాసి బైబిల్లో రాసి ఉంచింది విధేయత. విధేయులే, విధేయులకే విజయాలు, విధేయులకే ఆశీర్వాదాలు, విజయ విధేయత కలిగిన వారికే ఆనందం, సంతోషం, తృప్తి ఈ లోకంలోనూ రాబోయే లోకంలోనూ. విధేయత చాలా ఇంపార్టెంట్. ఇటువంటి విధేయత మీరు కలిగి జీవించాలని ఆశపడుతున్నాను. అందరూ విధేయత కోసం నేర్చుకోండి. ఏమి లేదు, నీకు నే తెలుసున్న దానికి లోబడి జీవించడమే విధేయత. దేవుని వాక్యాన్ని ఈరోజు కొద్దిగా నేర్చుకో, రేపు కొద్దిగా నేర్చుకో. ఎంత తెలిస్తే అంత విధేయత లోబడతావు. ఆయన ప్రేమకు లోబడతావు, ఆయన మాటకు లోబడతావు, వాక్యానికి లోబడతావు, నీ భర్తకు లోబడతావు, నీ భార్యకు లోబడతావు, నీ పాస్టర్లకు లోబడతావు, నీ పనికాడ యజమానికి లోబడతావు. అన్నీ విధేయత మీద ఆధారపడుతుంది. విధేయత, వినయ విధేయతలతో, భక్తి శ్రద్ధలతో, భయభక్తులతో దేవుని ఆరాధించండి, అనుసరించండి ఆయన్ని. ఆయన యొక్క మాటను లక్ష్య పెట్టండి. ప్రతిదినం ఆయనలో క్రీస్తు స్వారూప్యతలు ఎదగడానికి విధేయత తోడ్పడుతుంది. ఆత్మదేవుడు కూడా నీలో ఉండడానికి కూడా విధేయత. నువ్వు ఆయనకి అవిధేయత చూపుతున్నావు అనుకో, ఒకసారి రెండుసార్లు చూస్తాడు, ఆత్మదేవుడు కూడా వెళ్ళిపోతాడు. ఆత్మదేవుడు నడిపించాలన్నా నీకు విధేయత ఉండాలి, లోబడాలి, వాక్యానికి లోబడాలి, ఆయన మాటకు లోబడాలి. అప్పుడు నీకు ఆత్మదేవుడు కూడా సహాయం చేస్తాడు. ఎప్పుడైనా మిస్టేక్స్, ఒక భక్తుడు, ఒక విశ్వాసి తొంభై తొంభై శాతం విధేయులుగా జీవిస్తారు. ఎప్పుడైనా ఒకటి రెండు అవి లోపాలు లోపంలో తప్పుడు అడుగులు వేసినప్పుడు మళ్ళీ వారు కన్నీరు కార్చి పశ్చాత్తాపడి హృదయాన్ని చింపుకొని దేవునికి మొరపెట్టుకొని క్షమాపణ కోరుకుంటారు. దేవుడు క్షమిస్తాడు. అది ఓకే. కానీ చాలామంది ఈ ప్రభువులో ఉన్నామనుకుంటున్నారు, ప్రభువులోకి వెళ్తున్నామనుకుంటున్నారు, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటున్నారు, కానీ విధేయులుగా లేరు. వారి ప్రవర్తన విధానం అంతా అయోమయం. అది విధేయత కాదు, అది క్రైస్తవ్యం కాదు. క్రైస్తవ్యం అంటే విధేయత మరొక పేరు. క్రీస్తుని వెంబడించేవాడు విధేయుడై ఉండాలి. సమాజానికి ఉపయోగపడాలి, సంఘానికి ఉపయోగపడాలి, నీ కుటుంబానికి ఉపయోగపడాలి. నిజంగానే దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే, నిజంగా ఆయన మనకు అన్నీ ఎంత జ్ఞానాన్ని నేర్పుతున్నాడంటే, విధేయత నేర్చుకోండి, ఆటోమేటిక్గా అంతా సెట్ అయిపోద్ది మీకు. మీ జీవితానికి విధేయతే ప్రాముఖ్యం. లోబడటం, లోబడితే సరిపోద్ది. ఏం చేయక్కర్లేదు, నువ్వు లోబడంతే. చెప్పిన మాటకు లోబడు, వాక్యానికి లోబడటమే. అది మీకు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆశీర్వాదాన్ని, విజయాలను అన్నీ మీ కాళ్ళ దగ్గ కాళ్ళ దగ్గరకు తీసుకొస్తుంది. భక్తులను చూడండి, ఆలోచించండి, విధేయులుగా జీవించమని కోరుకుంటూ ప్రభు ప్రేమట మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి వందనాలు.